Hello friends, welcome to our channel maata muchata. తీవ్ర విషాదంలో మునిగిపోయారు simran. మరి ఆమె విషాదానికి కారణమైన ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు ఆ వివరాలన్నీ పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు స్టార్ హీరోయిన్ గా రాణించిన భామల్లో simran ఒకరు. తెలుగు, తమిళ భాషల్లో స్టార్ హీరోలతో కలిసి ఈమె నటించింది. అప్పట్లో simran కు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. తెలుగులో చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ వంటి సీనియర్ హీరోలతో ఈమె నటించింది. అలాగే యువరాజు సినిమాలో మహేష్ బాబుతో కలిసి నటించింది ఈ గ్లామరస్ హీరోయిన్. ప్రస్తుతం simran సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలను ఆమె సెలెక్ట్ చేసుకుంటూ సినిమాలు చేస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా simran ఓ ఎమోషనల్ పోస్ట్ ని షేర్ చేసింది. ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. simran మేనేజర్ కామరాజన్ అనారోగ్య కారణాలతో మృతి చెందారు. దాంతో simran ఎమోషనల్ అయ్యారు. కామరాజన్ మరణాన్ని నమ్మలేకపోతున్నానని నటి simran అన్నారు. ఇరవై ఐదేళ్లుగా ఆయన తన వెంట ఉన్నారని, కుడి భుజంగా ఆయన ఎప్పుడు తన పక్కనే ఉన్నారని తెలిపింది simran. కామరాజన్ చాలా యాక్టివ్గా ఉండేవారని, ఆయన లేకుండా తన సినీ ప్రయాణాన్ని ఊహించుకోలేనని ఆమె ఎమోషనల్ అయ్యారు. కామరాజన్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేసింది simran. నటి simran పెట్టిన ఈ పోస్ట్ చూసి పలువురు అభిమానులు ఆయనకు సంతాపాన్ని తెలుపుతున్నారు. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.